తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త అనమాట. ఈరోజు పది ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనమాట. Rythu Bharosa డబ్బులు ఏవైతే ప్రభుత్వం ఉందో మీ అందరికీ ఈ రోజు నుంచి విడుదలైతే చేస్తున్నట్టు ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీ అందరికీ ఈ రోజు వచ్చేసి ఈ వీడియోలో డబ్బులు అనేవైతే ఎప్పుడు పడుతున్నాయి, ఈరోజు ఎన్ని ఎకరాల వరకు పడుతున్నాయి, ఏ జిల్లాల వారికి ఈరోజు పడుతున్నాయని చెప్పేసి నేను స్పష్టంగా అయితే చెప్పబోతున్నాను. మీరు చేయవలసిందల్లా ఏం లేదు, వీడియో కింద ఒక కామెంట్ చేయండి ఇప్పటివరకు మీకు డబ్బులు అనేవి వచ్చాయా లేవని చెప్పేసి. అలానే మనం వీడియోలోకి వెళ్ళిపోయే ముందైతే మీ అందరిని ఒక క్వశ్చన్ అయితే అడగాలనుకుంటున్నారు. ఇక్కడ ప్రభుత్వం ఏమని చెప్తుందో ఒకసారి చూడండి. అందులో భాగంగా Rythu Bharosa పథకాన్ని, ఈ పథకం ద్వారా ఒక్కొక్క ఎకరానికి రెండు సీజన్లకు చూసుకుంటే కలిపి పదిహేను వేలు ఇస్తామని చెప్పేసి మనకైతే మన ప్రభుత్వం అంటుంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటిది? మీరు రెండు సీజన్లు కలిపి ఒకేసారి పదిహేను వేల రూపాయలు ఇవ్వమంటారా, లేకపోతే లేదన్నా యాసంగి సీజన్ యాసంగి ఏడు వేల ఐదు వందలు ఎకరానికి చొప్పున, అలానే మన వానాకాలం సీజన్ సంబంధించి ఏడు వేల ఐదు వందలు అలా ఇస్తే బెస్టా అనుకుంటున్నారా? మీరైతే తప్పకుండా మీ యొక్క అభిప్రాయాన్ని అయితే ఈ కామెంట్లో తెలుపుతారని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఓకే, ఇక మనం మరింత ఆలస్యం చేయకుండా డబ్బులు అనేవి ఇప్పుడు ఈ రోజు ఏ జిల్లాల వరకు పడుతున్నాయి, ఎంతమంది ఖాతాల్లో ఈరోజు ఎన్ని లక్షల మంది రైతుల ఖాతాలకు విడుదల చేశారు అని చెప్పేసి స్పష్టంగా నేను చెప్పబోతున్నాను అనమాట. అయితే ఇక్కడ ప్రభుత్వం, మన రాష్ట్ర ప్రభుత్వం ఏమంటుందంటే, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకైతే ఆరు గ్యారంటీల పథకాలు అయితే అమలు చేసింది. అందులో భాగంగా Rythu Bharosa పథకం కూడా ఒకటి అనమాట. ఇందులో మొత్తానికి వచ్చేసి మనకి ఏడు వేల ఐదు వందల రూపాయలు ఎకరానికి మనకైతే Rythu Bharosa అయితే విడుదల చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. వాళ్ళు వచ్చేసి అందులో కౌలు రైతులైనా సరే రైతు కూలీలకైతే పన్నెండు వేలు ఇస్తామన్నారు. కౌలు రైతులకైతే పదిహేను వేలు అంటే ఎకరానికి ఏడు వేల ఐదు వందలు చొప్పున ఇస్తామని చెప్పింది. Rythu Bharosa వచ్చేసి మొత్తంగా వచ్చేసి ఈ రోజు నుంచి మీకు ఎకరానికి ఏడు వేల ఐదు వందలు రెండు సీజన్లు కలిపి పదిహేను వేలు పడే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. ఈ రోజు నుంచి ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా శుభవార్త అనమాట. మీ అందరికీ ఈరోజు డబ్బులు అనేవి అయితే మీ ఖాతాలో పడబోతున్నాయి. ఒక్కసారి మీ ఖాతాలో అమౌంట్ పడ్డ తర్వాత మీరు తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే ఆశిస్తున్నాను. తప్పకుండా మీరు కామెంట్ చేసి అన్న నాకు అమౌంట్ వచ్చింది అని చెప్పేసి మీరు చెప్తే మిగతా రైతు సోదరులకు కూడా తెలుస్తుంది ఎవరెవరికి అమౌంట్ అయితే వచ్చిందని చెప్పేసి అయితే. ఓకే, ఇంకా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఈ అమౌంట్ విషయంలో ప్రభుత్వం ఏమని చెప్తుందంటే ముందుగా వచ్చేసి పది ఎకరాల వరకు అయితే అందజేస్తాం, ఆ తర్వాత ఏమన్నా అమౌంట్ కనుక ఉంటే మాత్రం రిమైనింగ్ ఇంకా ఎవరైతే ఇరవై ఎకరాల వరకు ఉన్నారో వాళ్ళకైతే ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్తుంది. దీని గురించి మరిన్ని మనకి అప్డేట్స్ అయితే రావాల్సింది, త్వరలోనే దానిపైన కూడా ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. మరిన్ని అప్డేట్స్ అయితే మీకు త్వరలోనే అందిస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం స్పష్టంగా కూడా చెప్పిందనమాట. ఇక్కడ ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మాత్రం వీళ్ళకి Rythu Bharosa అయితే అందజేయం, కేవలం రైతులకే అందజేస్తాం, అది కూడా అగ్రికల్చర్ ల్యాండ్స్కే అందజేస్తామని చెప్పి చెప్పింది. నాన్ అగ్రికల్చర్ ల్యాండ్స్ ఉన్నా సరే, అంటే వ్యవసాయం చేయని భూములు ఉన్నా సరే వాటికి కూడా మేమైతే Rythu Bharosa అందజేయట్లేదు. కేవలం ఏవైతే మనకి భూములు ఉన్నాయో సాగు చేసే భూములకే అమౌంట్ అయితే ఇస్తామని చెప్పి చెప్తున్నారనమాట. అయితే ఇక్కడ మీకు దీనిపైన వచ్చేసి మనకి సెప్టెంబర్ ఐదో తారీఖు లోపు మీకు అమౌంట్ అయితే వస్తుందన్నమాట. సెప్టెంబర్ ఐదు నుంచి విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మీ అందరి ఖాతాల్లో సెప్టెంబర్ ఐదో తారీఖు లోపు మీ ఖాతాల్లో డబ్బులు అనేవి పడతాయి. డబ్బులు పడ్డ వెంటనే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, అవునన్నా అమౌంట్ వచ్చింది అని చెప్పేసి. కామెంట్ చేయగానే మీరు ఏం చేస్తారంటే తప్పకుండా ఆ కామెంట్ మీది ఏ జిల్లా, మీది డబ్బులు ఎంత పడ్డాయని చెప్పి చేయండి. అంటే రెండు సీజన్లు కలిపి పదిహేను వేలు లెక్క పడ్డాయా లేకపోతే ఏడు వేల ఐదు వందలు లెక్క పడ్డాయా అని చెప్పేసి అయితే కామెంట్ చేయండి. మనకి త్వరలోనే రెండు కొత్త పథకాలు కూడా అమలు చేస్తున్నారనమాట వచ్చే నెల వచ్చేసి. అవి వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు సంబంధించి ఐదు లక్షల రూపాయలు, అలానే Rythu bharosa పథకం, ఇవన్నీ వచ్చేసి మనకి త్వరలోనే అమలు చేస్తున్నారు ప్రభుత్వం. వీటి గురించి ఇంకా స్పష్టంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. అవి రాగానే కూడా నేను వీడియో చేసి మీ అందరికీ అందిస్తాను. ఓకే, మీ అందరికీ ఈ వీడియోలో స్పష్టంగా అర్థమైనట్టయితే ఈ వీడియోను ఒక లైక్ చేసి మిగతా మీ రైతు సోదరులకు షేర్ చేస్తే వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ మీరు కానీ మీ ఫ్రెండ్స్ కానీ మిస్ కావద్దు అనుకుంటే వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ సింబల్ అయితే ఆల్లో పెట్టుకోండి. మేము ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Thanks for watching. Thank you guys. జై హింద్.